మహాత్మా పూలే మహాత్మా పూలే భారత్ మాతా కీ భారత్ మాతా. మహాత్మా పూలే జయంతి సందర్భంగా సామాజిక సమరస వేదిక వారికి నివాళులర్పించడం కోసం ఇక్కడ వచ్చింది. మహాత్మా పూలే సమాజంలో అసమానతలు తొలగించడం కోసం విశేష కృషి చేశారు. వారి యొక్క నాలుగు ముఖ్యమైన విషయాలను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నేను. ఒకటి, వారు ఛత్రపతి శివాజీ యొక్క విగ్రహాన్ని, స్థలాన్ని పరిశుభ్రం చేశారు. రెండవది, వారు అత్యంత నిజాయితీ పరులు. వారి కాంట్రాక్ట్ ఇచ్చినప్పటికి కూడా ఆ కాంట్రాక్ట్ సరిగా చేయకపోతే తానే ఆ పని తీసుకొని తన సొంత డబ్బులు పెట్టుకొని చేశారు. అదేవిధంగా దయానంద సరస్వతి పూనా వచ్చినప్పుడు అందరూ గలబా చేయాలనుకుంటుంటే వారు దగ్గరుండి దాన్ని జరగకుండా నిర్వహించారు. అదేవిధంగా మహిళలకి భర్త చనిపోయిన తర్వాత తల వెంట్రుకలు తీసే సాంప్రదాయాన్ని వ్యతిరేకించి ఆ విధంగా మంగళ మంగళ వాళ్ళందరూ కూడా బహిష్కరణ చేసి సామాజికంగా మహిళల అభ్యున్నతి కోసం ఆయన కృషి చేశారు. అటువంటి మహనీయుని యొక్క జయంతి సందర్భంగా మనకి కలిసాం. ఆ మహనీయునికి సామాజిక సమరస వేదిక నివాళులు అర్పిస్తుంది. నా పేరు కోడూరు సత్యం, సామాజిక సమరస వేదిక ప్రాంత సంయోజక్.